ఏపీలో ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరాన్ని వ్యతిరేకిస్తూ కోవూరు నియోజకవర్గంలో మాజీ మంత్రి, కోవూరు మాజీ ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో భారీ ర్యాలీ. ఎంఆర్ఓకి వినతి పత్రం. ముఖ్య అతిథిగా పాల్గొన్న మాజీ మంత్రి, జిల్లా అధ్యక్షుడు కాకాని గోవర్ధన్ రెడ్డి.
మంచినీళ్ళు లేవు కానీ మద్యం దొరకదు.
అందువల్లే ప్రాబ్లం ఎక్కువ ఉంది. టెన్ వరకు అదే ప్రాబ్లం అయిపోతుంది. ఎక్కడైనా దొరుకుతుంది, అది తీసుకొచ్చి ఎనీ టైం కూర్చోవడం, తాగడం. పిల్లలు కూడా తాగుతున్నారు, పెద్దోళ్ళు కాదు, పిల్లలు కూడా తాగుతున్నారు.
హరీష్, ఈ పక్క పో, ఈ పక్క బాగంది. పైకి పైకి. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. స్వామి, ప్లకార్డులు పైకి, ప్లకార్డులు, ప్లకార్డులు. జై జగన్, జై జగన్. నశించాలి కూటమి ప్రభుత్వ నిరంకుశత్వ వైఖరి. ఆపాలి మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వెంటనే. ఆపాలి మెడికల్ ప్రైవేట్ మెడికల్ కాలేజీలు వెంటనే. పేద విద్యార్థుల జీవితాలను కాపాడాలి, కాపాడాలి పేద విద్యార్థుల జీవితాలను కాపాడాలి పేద విద్యార్థులు.
ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వ మెడికల్ కళాశాలలను ప్రైవేటీకరణ చేసేదానికి నిరసనగా వ్యతిరేకిస్తూ రాష్ట్రమంతటా కూడా ఈరోజు ఈ కార్యక్రమానికి పిలిపించారు. అందులో భాగంగా ఈరోజు కోవూరులో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ముఖ్య అతిథిగా నా సోదరుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, మాజీ మంత్రివర్యులు శ్రీ కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని ఆహ్వానించాం. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు పేద బిడ్డలందరూ కూడా ఇబ్బందులు పడకూడదని పదిహేడు ప్రభుత్వ మెడికల్ కళ కాలేజీలను మంజూరు చేసిన విషయం మీ అందరికీ తెలుసు. ఈరోజు నారావారి కుటుంబం వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకునేందుకు చంద్రబాబు నాయుడు ప్రైవేటీకరణ చేసి అందరికీ కూడా ఆ మెడికల్ కాలేజెస్లో భాగస్వామ్యం పెట్టాలనే ఉద్దేశంతోనే ఈ నిర్ణయానికి వచ్చాడు. ఏ పేద కుటుంబం నుంచి కూడా ఒక్క బిడ్డ కూడా చదువుకోలేదు ప్రైవేటీకరణ చేస్తే. అన్ని కులాలకు సంబంధించి పేదవాళ్ళు ఉన్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనారిటీలు కానీ, కాపులు కానీ, మత్స్యకారులు కానీ అందరూ ఉన్నారు. ఎవ్వరు కూడా ఐదు కోట్లు ఆరు కోట్లు డొనేషన్స్ ఇచ్చి చదివే పరిస్థితులు లేవు. ఇది గమనించి జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు ప్రభుత్వ కళా కాలేజీలు శాంక్షన్ చేస్తే ఈరోజు వ్యాపారం ముసుగులో చంద్రబాబు నాయుడు గారు కుట్రబన్ని పేదలకు అన్యాయం చేస్తూ ప్రైవేటీకరణ చేయాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు దీని మీద పోరాటం మొదలుపెట్టారు. ప్రభుత్వం మెడలు వంచైనా సరే ఈ మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేసేందుకు మేము ఒప్పుకోం. ఆ నిర్ణయాన్ని చంద్రబాబు నాయుడు గారు వెనక్కి తీసుకోవాలని చెప్పి నేను కోరుకుంటూ
ప్రసన్న కుమార్ రెడ్డి గారి పిలుపు మేరకు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు మరియు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి కుటుంబ అభిమానులు ఈరోజు ఒక పిలుపు మేరకు ఇంతమంది రావడం నిజంగా చాలా సంతోషం. మెడికల్ కాలేజీలకి ప్రైవేటీకరణకి వ్యతిరేకంగా ఈరోజు ఇంతమంది దాన్ని వ్యతిరేకిస్తుంటే గవర్నమెంట్ కూడా దీన్ని గవర్నర్ గారు కూడా ఆలోచించాలి.
వచ్చిన వారందరికీ ధన్యవాదాలు.
వచ్చిన వాళ్ళందరికీ స్వచ్ఛందంగా వచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, ప్రజలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ప్రత్యేకించి కో నెల్లూరు జిల్లా అధ్యక్షులు కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
Siddhartha endocrine and dermatology hospital, T D P office దగ్గర, mini bypass road, Nellore. Doctor Z Siddhu Nikhit, diabetes, thyroid and hormone disorders super specialist. Sugar, thyroid, పిల్లల్లో వచ్చే ఎదుగుదల లోపాలు, ఊబకాయం, కాల్షియం లోపాలు, పిట్యూటరీ గ్రంథి సమస్యలు, అడ్రినల్ గ్రంథి సమస్యలు, అంగస్తంభన సమస్యలకు మరియు పీసీఓడి సమస్యలకు ప్రత్యేకంగా చూడబడును. డాక్టర్ పెళ్లకూరు ప్రీతిరెడ్డి, డెర్మటాలజిస్ట్. అన్ని రకాల చర్మ సంబంధిత వ్యాధులకు అత్యాధునిక ట్రీట్మెంట్స్ ద్వారా పరిష్కారం. మొటిమలు, మచ్చలకు కెమికల్ పీల్ ద్వారా ట్రీట్మెంట్, మంగుకు చర్మకాంతికి చికిత్స, మొటిమల వలన ఏర్పడిన రంధ్రాలకు లేజర్ చికిత్స చేయబడును. పలుచటి జుట్టు, బట్టతలకి పీఆర్పీ, మీసోథెరపీ వంటి అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్ చేయబడును. బొల్లి వ్యాధికి ఎగ్జైమర్ లేజర్ గ్రాఫ్టింగ్ ద్వారా చికిత్స. Siddhartha endocrine and dermatology hospital, T D P office దగ్గర, మినీ బైపాస్ రోడ్డు, నెల్లూరు.